గౌరవనీయులు రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు మిత్రులు ప్రశాంత్ రెడ్డి గారు, ఆసిఫాబాద్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కాగజ్నగర్ ఎమ్మెల్యే శ్రీ కోనేరు కోనప్ప గారు, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే శ్రీ ఆత్రం సక్కు గారు, జడ్పీ చైర్మన్ శ్రీమతి కోవ లక్ష్మి గారు, వేదికను అలంకరించిన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, జడ్పీ చైర్మన్లు, ఇతర ప్రజాప్రతినిధులు, ఈరోజు కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా నలుమూలల నుంచి వచ్చేసినటువంటి అన్నాదమ్ములు, అక్కాచెల్లెమ్మలు అందరికీ కూడా రామ్ రామ్. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా మీరందరూ నేను తెలంగాణ ఉద్యమంలో ఈ అడవి ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు మావా నాటే మావా రాజ్, మా గూడెంలో మా రాజ్యం, మా తండాలో మా రాజ్యం అని చెప్పేవాళ్ళు. అనేక దశాబ్దాలు మీరు పోరాటం చేసినా అది సాధ్యం కాలేదు. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో దాదాపు మూడు నుంచి నాలుగు వేల గిరిజన గూడాలను, గిరిజన తండాలను ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడమే కాదు, మహనీయుడు పోరాట యోధుడు కొమరం భీం పేరు మీద కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కూడా ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా ఉద్యమ సందర్భంలో సహకరించి నాతో పాటు పోరాటంలో ఉన్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చింది. తెలంగాణ వచ్చింది కాబట్టే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వచ్చింది. ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా చాలా చక్కటి ఎస్పీ కలెక్టరేట్ కార్యాలయాలు ఏర్పాటు చేసుకున్నందుకు, నిర్మించుకున్నందుకు మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బెజ్జూరు నుంచి ఆదిలాబాద్ పోవాలంటే ఒకప్పుడు చాలా బాధపడేవాళ్ళు. కానీ మీ ముంగిట్నే, మీ దగ్గరనే ఇలా జిల్లా కలెక్టరేటు, జిల్లా ఎస్పీ ఆఫీసు, ఇంకా చాలా జిల్లా ఆఫీసులు మీ దగ్గరికి రావడం, మీ సేవకు రెడీగా ఉండడం అనేది చాలా సంతోషం కలిగించే విషయం. అదేవిధంగా కలలో ఎవ్వరు కూడా ఊహించి ఉండరు. ఒకప్పుడు వర్షాకాలం వచ్చిందంటే మంచం పట్టిన మన్యం అని పేపర్లలో వార్తలు వచ్చేది.
అంటురోగాలతోని ఆదిలాబాద్ అడవి బిడ్డలు సతమతమై చాలామంది చనిపోయేవాళ్ళు. మనం మిషన్ భగీరథ ద్వారా చక్కటి నీళ్లు తెచ్చుకున్నాం, వైద్య వ్యవస్థను బాగు చేసుకున్నాం. కాబట్టి ఈరోజు మన్యం మంచం పట్టే సమస్య లేనే లేదు. గత మూడు సంవత్సరాలుగా అటువంటి దుస్థితి నుంచి మనం బయటపడ్డామని మనవి చేస్తూ ఉన్నా. మరొక మంచి విషయం ఏంటంటే, ఒకప్పుడు చాలా మారుమూల ప్రాంతంగా ఎవరు కూడా రానటువంటి ఆసిఫాబాద్లో మెడికల్ కళాశాల ఏర్పాటు కావడం చాలా అద్భుతమైన విషయం. ఆ విషయంలో కూడా మెడికల్ కళాశాల మీరు సాధించుకున్నందుకు సక్కు గారికి, లక్ష్మి గారికి, మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే కోనప్ప గారు ఒక రెండు కోరికలు కోరినారు. గతంలో కూడా నా వెంట పడి పడి ఆహిరి దగ్గర ప్రాణహిత మీద ఆయనే కోనప్ప గారే బ్రిడ్జి మంజూరు చేయించారు, కొన్ని కొత్త మండలాలు కూడా చేయించారు. అదేవిధంగా ఇప్పుడు కౌటాల మండలం నుంచి వార్దా నది మీద మహారాష్ట్ర పోవడానికి బ్రిడ్జి కావాలని చెప్పినారు. డెబ్బై ఐదు కోట్లతో దాన్ని మంజూరు చేయడం జరిగింది. ఆ జీవో కూడా ఇప్పుడే నేను కోనప్ప గారికి మీ ముందే అందజేస్తా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కోనప్ప గారు ఇంకో మాట చెప్పినారు, మాకు ఆసిఫాబాద్కు మెడికల్ కాలేజ్ వచ్చింది, సంతోషం, మాది కొద్దిగా పరిశ్రమలు ఉండే ప్రాంతం కాబట్టి ఒక టెక్నికల్ కాలేజీ కావాలన్నారు. వెంటనే ఒక ఐటీఐ కాలేజీ కూడా కాగజ్నగర్కు మంజూరు చేస్తూ ఉన్నామని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మీరందరూ గమనిస్తూ ఉన్నారు. కోనప్ప గారు ఇంకో కోరిక కూడా కోరినారు. నాగమ్మ చెరువులో మేము బుద్ధుణ్ణి పెట్టుకున్నాం, బ్రహ్మాండంగా దాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం, దాన్ని మంచిగా మినీ ట్యాంక్ బండ్ లాగా ఏర్పాటు చేయమన్నారు. తప్పకుండా వెంటనే ఎస్టిమేట్ చేయించి ఆ నాగమ్మ చెరువును కూడా బ్రహ్మాండమైన పర్యాటక కేంద్రంగా మారుస్తామని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ వచ్చిన తర్వాత పేదల యొక్క బతుకులను ఆలోచించి చాలా కార్యక్రమాలు మనం తీసుకున్నాం. ఈరోజు ఒక్క ఆసిఫాబాద్ జిల్లాలోనే, కొమరం భీం జిల్లాలోనే నలభై ఏడు వేల ఎకరాలు మన గిరిజనులకు పోడు పట్టాలు ఇస్తూ ఉన్నాం. ఇంతకు ముందే నేను కలెక్టరేట్లో వాటికి పట్టాలు కొంతమందికి ఒక డజన్ మందికి అందజేయడం జరిగింది. రేపటి నుంచి మీ మంత్రి గారు, మీ ఎమ్మెల్యేలు ఈ నలభై ఏడు వేల ఎకరాల భూమిని మీకు వెంటనే అందజేస్తారు. రాబోయే మూడు నాలుగు రోజులలో ఆ పట్టాలన్నీ మీకు అందుతాయని నేను తెలియజేస్తా ఉన్నా. పట్టాలు అందడమే కాదు, అందరూ రైతులకు వచ్చినట్టుగానే పోడు పట్టాలు పొందే గిరిజన బిడ్డలకు కూడా ఈ ఫసల్ నుంచే రైతు బంధు కూడా మీకు రాబోతా ఉంది. అది కూడా మంజూరు చేసినామని నేను తెలియజేస్తా ఉన్నా.
ఇంతకుముందే నాకు సక్కు గారు చెప్పినారు, గతంలో ఒక మూడు వందల కోట్లు పెట్టి ఎక్కడెక్కడనైతే అటవీ ప్రాంతాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో త్రీ ఫేజ్ వైర్ కనెక్షన్ లేదో అక్కడ ఆల్రెడీ మూడు వందల కోట్లు ఖర్చు చేసి త్రీ ఫేజ్ వైర్ కనెక్షన్ ఇవ్వమని చెప్పినాం. అయితే బావులలో ఇంకా పోలేదని చెప్పి నాకు సక్కు గారు చెప్పినాను. ఇంతకు ముందే నేను చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఎవరెవరికైతే ఆదివాసీ బిడ్డలకు, గిరిజన బిడ్డలకు త్రీ ఫేజ్ కరెంటు లేదో రాబోయే రెండు మూడు నెలల్లో మీ అందరికి కూడా త్రీ ఫేజ్ కరెంటు పొలాల వద్దకు ఇప్పించడం జరుగుతుందని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మరొక విషయం కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆదివాసీ గిరిజన బిడ్డల మీద పోడు భూములు కొట్టుకున్నందుకు గతంలో వాళ్ళ మీద కేసులు పెట్టినారు. ఇప్పుడు ఒకవైపు పట్టాలు ఇచ్చి ఆ కేసులు అట్లే ఉంటే దానికి తలా తోకలేకుండా అవుతుంది. కాబట్టి మీ మీద పెట్టిన కేసులన్నింటినీ కూడా ఆ శాఖ ఎత్తివేస్తుంది, ఇంకా కేసులు కూడా ఉండవని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, పేదల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తెచ్చిందో మీకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెట్టుకొగలు గుట్టగోలమై అనేక రకాల బాధలు పడ్డాం. అనేక మంది ఆత్మహత్యలు కూడా మన రైతులు చేసుకున్నారు. అనేక రకాల ఇబ్బందులు జరిగినాయి. అయినా మనమందరం తట్టుకొని కలిసి ఉద్యమం చేసి బ్రహ్మాండంగా కొట్లాడి పదిహేను సంవత్సరాలు కొట్లాడి మనం రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆయనకి ఏం కావాలంటే ఆ పోలీసులలో చూడండి, వాళ్ళ పని చూడండి. మనం బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకున్న ఈ రాష్ట్రంలో ఇండియాలో ఇంకా ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి అద్భుతమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం. పుట్టిన పసిపాప కాడి నుంచి కాటికి పోయే వరకు కూడా ఏ రకమైన సదుపాయాలు ఏర్పాటు అవుతా ఉన్నాయో, అంతకుముందు తెలంగాణ గ్రామాలు ఎట్లా ఉండే, ఇవాళ గ్రామాలు ఎట్లా మారినాయో మీ అందరికీ కూడా తెలుసు అని నేను మనవి చేస్తూ ఉన్నా. ఆ రకంగా బ్రహ్మాండంగా ముందుకు పోయేటువంటి రాష్ట్రంలో మళ్ళీ కొందరు అక్కడక్కడ బయలుదేరి అవాకులు చెవాకులు పేలే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, ధరణిని తీసేస్తామని చెప్తా ఉన్నారు. ధరణి అనేదాన్ని తీసేస్తే ఏ విధమైన పరిస్థితులు ఉంటాయో మీకు తెలుసు. ధరణి పోతే మళ్ళీ పైరవికారుల మందలు వచ్చి చాలా భయంకరంగా ప్రజల మీద పడి దోసుకుంటారు. కాబట్టి ఆ బాధకు మనం దూరంగా ఉండాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. ధరణి ఉంటే మంచిదని కోరే వాళ్ళెందరో, కోరని వాళ్ళందరూ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా నేను అడుగుతా ఉన్నాను. అందరూ కూడా ప్రజలు ఏక ఏకకంఠంతో ధరణి ఉంటేనే మాకు లాభం, ధరణి లేకపోతే మళ్ళీ పై పైరవికారులు అధికారులకు లంచాలు ఇవ్వలేక చచ్చిపోతామని చెప్పి చాలా చోట్ల ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఆసిఫాబాద్ ప్రజలను కూడా నేను అడుగుతా ఉన్నాను, ధరణి ఉండాలన్నా తీసేయన్నా?
ఉండన్నా తీసేయన్నా? ఉండాలనే వాళ్ళు చేయలేవటండి దయచేసి ఒకసారి. ధరణి ఉండాలి కదా, గట్టిగా చెప్పాలి, వినబడతలేదు. ప్రజలు ఈ విధంగా చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసేయాలని చెప్తున్నారు. ధరణి పోతే రైతు బంధు ఎట్లా వస్తుంది? మళ్ళీ పైరవికారులకు పోవాలి. వడ్లు అమ్మితే ఇప్పుడు పైసలు ఎట్లా వస్తున్నాయి? సేట్ల చుట్టూ బీట్ల చుట్టూ మళ్ళీ కాగితాలు పట్టుకొని తిరగాలి. ధరణి పోతే పట్టా కావడానికి ఆరు నెలలు టైం పడుతుంది, లంచాలు ఇచ్చి తిరగాలి. ఇవన్నీ రకరకాల ఇబ్బందులు వస్తాయి. ప్రజల కోసమే ఆలోచించి, రైతుల కోసమే ఆలోచించి ధరణి తెచ్చినాం తప్ప వేరే విధమైన ఉద్దేశం కాదు. అదేవిధంగా అనేక కార్యక్రమాలు, కరెంటు కోసం మనం ఎన్ని బాధలు పడ్డామో మీకు తెలుసు. గత ఆదిలాబాద్ జిల్లాకు నేను వచ్చినప్పుడు కూడా అనేక సందర్భాలలో కరెంటు పోవడం, అర్ధరాత్రి పూట కరెంటు పెట్టబోయి రైతులు కరెంటు షాక్తో చావడం, అనేక ఇబ్బందులు జరిగినాయి. కానీ ఇవాళ ఇరవై నాలుగు గంటలు రాత్రిపూట మా రైతులు బాయిల కాడికి పోయే అవసరం లేకుండా బ్రహ్మాండంగా కరెంటు సప్లై జరుగుతూ ఉంది. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. నయా పైసా బిల్లు లేకుండా బ్రహ్మాండంగా ఫ్రీ కరెంట్ ఇచ్చే ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని మనవి చేస్తూ ఉన్నా. ఇట్లాంటి సదుపాయాలన్నీ పెంచుకుంటూ పోతా ఉన్నాం. అనేక రంగాలలో నంబర్ వన్ స్థాయిలో మనం ఉన్నాం. మన తలసరి ఆదాయంలో కావచ్చు, ప్రతి ఇంటికి నల్లా పెట్టి పరిశుద్ధమైన నీళ్ళు ఇచ్చే విషయంలో కావచ్చు, గర్భిణీ స్త్రీలకు ఇచ్చేటువంటి కేసీఆర్ కిట్స్ కావచ్చు, రైతులు చనిపోతే వచ్చే ఆపద్ బంధు కావచ్చు, రైతు బంధు కావచ్చు. ఒక్కొక్క తేడా, చిన్న తేడా మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. గతంలో రైతులు చనిపోతే ఆపద్ బంధు అని ఒకటి ఇచ్చేది, అది ఏడాది దినం దాటినా రాకపోయేది. చెప్పులు అరిగేటట్టు తిరిగితే కూడా చివరికి పదివేలు ఇరవై వేలు పెట్టి పంపించేది. కానీ ఈరోజు ధరణి పుణ్యమాని ఎవరైనా ఒక రైతు ఏ కారణం చేత చనిపోయినా ఐదు లక్షల రూపాయల చెక్కు డైరెక్ట్గా వాళ్ళ ఇంటి ఖాతాలో వచ్చి చేరుతున్నది. ఇంత మంచి సదుపాయం మనకు ధరణి వల్ల సమకూరింది. ఈ జిల్లాలో కూడా వందలాది మందికి, వందలాది కుటుంబాలకు మనం ఇచ్చుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మనం ముందుకు సాగుతా ముందుకు పోతూ ఉంటాం. మొన్నటి నుంచి మొదలై ఈరోజు రైతు బంధు డబ్బులు మీకు వస్తూ ఉన్నాయి. ఏ విధంగా వస్తూ ఉన్నాయి? రైతు బంధు అక్కడ పడుతున్నదంటే మీ సెల్ ఫోన్లు టింగు టింగు అని మోగి మీకు మెసేజ్లు వస్తూ ఉన్నాయి. మీరు బ్యాంకులోకి పోయి మంచిగా మందు బస్తాలకు కానీ ఇత్తనాలకు కానీ బ్రహ్మాండంగా మీరు ఆ పెట్టుబడి ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఈరోజు మంచి పని జరుగుతూ ఉంది. ఇంకా భవిష్యత్తులో కూడా మనం చాలా బాగా ముందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో రోడ్డు సదుపాయం కూడా గొప్పగా లేకుండే ఆసిఫాబాద్ ప్రాంతానికి, కానీ మంచిర్యాల నుంచి ఆసిఫాబాద్ దాటుకుని ఇంకా ముందు వరకు కూడా ఎటువంటి ఫోర్ లేన్ రోడ్ వచ్చిందో, ఎంత మంచి రోడ్ వచ్చిందో అది కూడా మీరందరూ స్వయంగా అనుభవిస్తూ ఉన్నారు. నేను మీ అందరినీ కోరేది ఒకటే, అనుకోని ఇనుకోని విధంగా మీరు బ్రహ్మాండమైన అభివృద్ధి చూస్తూ ఉన్నారు. మీ పక్కనే ఉంటుంది మహారాష్ట్ర రాజ్యం.
మీకు బా మా బార్డర్లో ఉంటుంది. వాళ్ళందరూ కూడా మాకు తెలంగాణ స్కీములు అమలు చేయండి, లేకపోతే మమ్మల్ని తెలంగాణలో కలపండి అని చెప్పి అక్కడ సర్పంచ్లంతా గొడవ చేస్తూ ఉన్నారు. అక్కడికి పోయి మన పార్టీ స్థాపించి నేను ముందుకు పోతూ ఉంటే బ్రహ్మాండంగా ప్రజలు అక్కడ బ్రహ్మరథం పడతా ఉన్నారు. మీ పక్కనే ఉంటారు కాబట్టి మీకు బాగా తెలుసు. ఈరోజు మహారాష్ట్ర రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కావాలి, తెలంగాణ రైతు పథకాలు మాకు కావాలని చెప్పి అవతల ప్రజలు కోరుతా ఉన్నారు. నేను ఒక్కటే మీ అందరితో కోరుతా ఉన్నా, మీ దీవెనతోనే బ్రహ్మాండంగా ఉద్యమించి చివరికి నా ప్రాణాల మీదకి తెచ్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఇక్కడ అమలు చేస్తున్న అన్నీ కూడా నూటికి నూరు శాతం పేద ప్రజల పథకాలు. దళిత బంధు కానీ, గిరిజనుల పోడు భూములు కానీ, గిరిజన హక్కులు కానీ, బీసీ వర్గాలకు కానీ, ఇప్పుడు బీసీలకు ఇస్తున్నటువంటి లక్ష రూపాయల సాయం కానీ, అనేక రకాల సహాయాలన్నీ కూడా బ్రహ్మాండంగా పేదలే మనం దేవుళ్ళుగా మనం పనిచేస్తూ ఉన్నాం. హాస్టల్లో పిల్లలకు అన్నం పెట్టే సన్న బియ్యం నుంచి మొదలుకుంటే మన గురుకుల పాఠశాలల్లో చదివించే పద్ధతులు చూసుకుంటే బ్రహ్మాండమైన పద్ధతిలో ముందుకు పోతూ ఉన్నాం. గురుకుల పాఠశాలలో చదివే గిరిజన విద్యార్థులకు వాటిని ముందు పాఠశాలకు పెట్టినాం, తర్వాత వాటిని ఇవాళ కళాశాలలుగా మార్చుకున్నాం. అక్కడి నుంచి భారతదేశంలో ఉన్న ఏ పోటీలో కానీ బ్రహ్మాండమైన సీట్లు మన పిల్లలతో సంపాదించి తెస్తూ ఉన్నారు. అవి ఎంబీబీఎస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, బ్రహ్మాండంగా పురోగమిస్తూ ఉన్నారు. ఆదివాసీ బిడ్డలు, దళిత బిడ్డలు, ముస్లిం మైనారిటీల బిడ్డలు, బీసీ వర్గాల బిడ్డలు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ సముద్ధరణ కోసం కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉంది ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఇంకా ఎక్కువ శాంతాడంతో చెప్పదలుచుకోలేదు. అన్ని రకాల కార్యక్రమాలు అన్ని గ్రామాలలో అమలవుతూ ఉన్నాయి. తెలంగాణలో ఏ ఏ కార్యక్రమాలు జరగానో ఆ కార్యక్రమాలన్నీ కూడా మీ అన్ని జిల్లాలలో అన్ని గ్రామాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నేను ఇక్కడ ఆసిఫాబాద్లో ఉన్నాను. ఆసిఫాబాద్ జిల్లాలో మూడు వందల ముప్పై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో గిరిజన పాఠశాల గిరిజన గ్రామ పంచాయతీలు నూట అరవై రెండు ఉన్నాయి. మున్సిపాలిటీ ఒకటి కాగజ్ నగర్ ఉంది, చాలా పెద్ద మున్సిపాలిటీ. ఆసిఫాబాద్ కూడా మున్సిపాలిటీ అయ్యింది. త్వరలోనే దాన్ని నోటిఫికేషన్ చేయబోతా ఉన్నారు. రాబోయే రోజులలో దానికి కూడా నోటిఫికేషన్ వస్తుంది. మీ యొక్క ఆసిఫాబాద్, కాగజ్ నగర్ మున్సిపాలిటీలకు చెరొక ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి నిధి నుంచి నేను మంజూరు చేస్తూ ఉన్నాను. మూడు వందల ముప్పై ఐదు గ్రామ పంచాయతీలకు ప్రతి గ్రామ పంచాయతీ కూడా పది లక్షల రూపాయల సహాయాన్ని కూడా నేను ప్రకటిస్తూ ఉన్నాను. సర్పంచులందరూ ఆ నిధులు వినియోగించి మీ గ్రామాలు మరింత బాగు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇలా గ్రామాల రూపురేఖలు ఎట్లా మారినాయో మీకు తెలుసు. నేను సర్పంచులందరికీ కూడా శాల్యూట్ చేస్తూ ఉన్నా. భారతదేశంలో ఎప్పుడు అవార్డులు వచ్చినా ఇరవై గ్రామ పంచాయతీలకు వస్తే పంతొమ్మిది మన తెలంగాణకు వస్తూ ఉన్నాయి. పది గ్రామ పంచాయతీలకు వస్తే తొమ్మిది మన తెలంగాణకు వస్తూ ఉన్నాయి. మీరందరూ కృషి చేస్తూ ఉన్నారు. మొదట్లో మీరు కొంత విభేదించినప్పటికీ తర్వాత తర్వాత మీకే అర్థమై ఏ విధంగా గతంలో ప్రభుత్వాలు చేసిన పని మనం చూసినాం. మనిషి కాలే చచ్చిపోతే కాలేసుకోవడానికి కూడా జాగాలు చూపించలే. ఈరోజు ప్రతి ఊర్లో వైకుంఠధామం కట్టుకున్నాం. ప్రతి ఊరికి ట్రాక్టర్ ఉంది, ట్రాలీ ఉంది, ట్యాంకర్ ఉంది. బ్రహ్మాండంగా అడవులు పెంచుతూ ఉన్నాం, పరిశుభ్రత పాటిస్తూ ఉన్నాం, చాలా చక్కగా ముందుకు పోతూ ఉన్నాం. అదంతా కూడా క్రెడిట్ మా సర్పంచ్లకు, మండలాధ్యక్షులకు, జిల్లా పరిషత్ వాళ్ళకి పోద్దని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మంచిర్యాల జిల్లా నేను మొన్న వచ్చిపోయినాను, కానీ అక్కడ ప్రకటన చేయలేదు. అక్కడ ఉన్నటువంటి మిత్రులు దివాకర్ రావు గారు, సుమన్ గారు, మా చిన్నయ్య గారు మాకు కూడా ఇక్కడనే ప్రకటించాలని కోరుతా ఉన్నారు. మన ఆసిఫాబాద్ కలిసి ఉన్న జిల్లా కాబట్టి వాళ్ళకు కూడా ప్రకటిస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి ప్రత్యేక నిధి నుంచి ఏడు మున్సిపాలిటీలకు ఏడు ఇరవై ఐదు కోట్ల రూపాయలు, గ్రామ పంచాయతీలు మూడు వందల పదకొండు ఉన్నవి, వాళ్ళకు కూడా తలా పది లక్షల రూపాయల చొప్పున ప్రకటిస్తూ ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఫండ్స్ మున్సిపాలిటీ నాయకులు కానీ, గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ మీ ఆధ్వర్యంలోనే పనులు చేసి మీ గ్రామాలకు మరింత మేలు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మన అంతిమ లక్ష్యం పరిశుభ్రమైన మంచినీళ్ళు, పల్లె దవాఖానా, ప్రజల ఆరోగ్యం, పేద పిల్లల యొక్క బడులు అన్నీ కూడా శుభ్రంగా గ్రామాలలో జరిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆసిఫాబాద్ జిల్లాకు నేను ఒక్కటే మాట మీకు హామీ ఇస్తా ఉన్నాను. వార్దా నది మీద బ్యారేజ్ కూడా శాంక్షన్ అయింది. త్వరలోపలనే ఇక్కడికి దాదాపు డెబ్బై ఆరు నుంచి ఎనభై ఆరు వేల ఎకరాలకు మీకు కూడా నీళ్లు తెచ్చి ఇచ్చే బాధ్యత నాది. వార్దా నది నీళ్లతో మీ రెండు నియోజకవర్గాలకు కూడా అదనంగా నీళ్లు కూడా వస్తాయని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. నిజంగా ఆసిఫాబాద్ జిల్లాకు వచ్చే ముందు మా కోనప్ప గారు, మన సక్కు గారు చెప్పినారు, సార్ మా దగ్గరకు వస్తే మీరు చిన్న జిల్లా, జనం వస్తారో లేదో అనుకుంటారేమో, మేము దాదాపు యాభై వేల పైకి వస్తారు సార్ అంటే కదిలి వచ్చినారంటే మీ అందరి ప్రేమకు నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా ముందుకు చేసుకుందాం. ఇక్కడి నుంచి రోడ్ ఎట్లా వేసినరో వేసిన తర్వాత నేను రాలేదు కాబట్టి వచ్చేటప్పుడు నేను సక్కు గారిని, కోనప్ప గారిని నేను ఒకటే కోరుతా ఉన్నా, జోగు రామన్న గారిని, ఇతర ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్యేలను, జిల్లా మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి గారిని నేను కోరేది ఒకటే, కంబైన్డ్ ఆదిలాబాద్ జిల్లాలో కూడా గిరిజన గూడాలు చాలా ఉన్నాయి. నేను ఏదైతే ఇంతకుముందే చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశం ఇచ్చిన్నో, ప్రతి గిరిజన తండాలో వాళ్ళ పొలాల కాడికి రాబోయే రెండు నెలలలో త్రీ ఫేజ్ కరెంటు కూడా ఇప్పించి వాళ్ళ దగ్గర కూడా బావులకు మీరందరూ ఎమ్మెల్యేలు కలిసి కృషి చేసి ఇప్పించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ సదుపాయం మీ అందరికీ రావాలి. ఎవరికి లేకున్నా వెంటనే మీ ఎమ్మెల్యేలకు చెప్పండి, తప్పకుండా మీకు ఆ సదుపాయం కూడా వస్తుంది. భవిష్యత్తులో తెలంగాణను బంగారు తెలంగాణగా మరింత గొప్పగా తీర్చిదిద్దుకుందాం. రాబోయే ఎన్నికలలో కూడా వంద శాతం వల్ల మనమే గెలుస్తూ ఉన్నాం, దానిలో ఎటువంటి అనుమానం అవసరం లేదు. ఆ రకంగా ఇలా మీ ప్రేమ, మీరు చూపించిన ఈ ప్రేమనే దానికి నిదర్శనం. అదే పద్ధతిలో ఐకమత్యంతో ముందుకు సాగి రాబోయే రోజులలో మరింత గొప్పగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా పంచే నాలుగు లక్షల ఎకరాల పోడు భూమికి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా నుంచే స్టార్ట్ కావడం, జల్ జంగల్ జమీన్ నినాదంతో ఉద్యమం చేసినటువంటి మహానుభావుడు కొమురంభీం జిల్లా నుంచే ఇది ప్రారంభించడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! గట్టిగా చెప్పాలి, జై తెలంగాణ, జై తెలంగాణ, జై భారత్. చలో.